John Sir Kakinada YouTube channel. Uppada Irupalli మండలం అంటే ఒక గ్రామం, సముద్రానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ తుఫాన్లు వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ వాతావరణం అయితే చాలా బీభత్సంగా ఉంటుంది. సముద్రం ముందుకు రావడం, చాలా ఇల్లులు సముద్రంలో కలిసిపోవడం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంటుంది. సో ఈ తుఫాను టైంలో మొత్తం ఈ చుట్టుపక్కల అంతా కూడా ఆ ఇల్లులు అనేవి సముద్రంలో కొట్టుకుపోతుంటాయి. అది ఏ విధంగా ఉంటుంది, సో సముద్రము ఈ తుఫాను టైంలో ఎంత అల్లకల్లోలంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నేను ప్రజెంట్ అయితే ఒక హౌస్ దగ్గర నిలబడ్డాను. ఈ హౌస్ మనకు కనిపిస్తుంది. ఒకప్పుడు ఇక్కడ వరకు ఉండేది అన్నమాట సముద్రం, చాలా వెనక వరకు ఉండేది సముద్రం. సో అది ముందుకు రావడంతో ఇల్లు కొద్ది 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 కొద్దిగా కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి ఆ విషయం అయితే మనకు కనిపిస్తుంది. చాలా ఎత్తు ఉంది, చాలా ఎత్తున్నప్పుడు కూడా ఆ సముద్రం యొక్క కెరటాలకి అలా వెనక్కి వెళ్ళిపోవడం అనేది ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం ఆల్మోస్ట్ ఈ ఉప్పాడ ఈ ప్రాంతం అంతా కూడా ఈ విధంగానే కోతకు గురవుతుంది అనమాట. చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు సో దీనికి ఆ చాలా శ్రద్ధ వహిస్తున్నారు. సో దాంట్లో భాగంగా భాగంగా మరి కొన్ని రోజులు అయితే దీనిని చర్యలు చేపట్టే అవకాశం ఉందనేసి మనకి తెలుస్తుంది. సో ఇంకా చాలా ఏ విధంగా ఉంటుంది పూర్తిగా అన్న విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనం ఒక్కసారి చూసినట్లయితే ఆల్మోస్ట్ ఇక్కడ వరకు కూడా మొత్తం వెళ్ళిపోయింది అన్నమాట ఇల్లు. మనకు కనిపిస్తుంది ఇల్లు, మనకు కనిపిస్తుంది ఇల్లు. ఒకసారి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ ఇల్లు కూడా బహుశా ఉండకపోవచ్చు అనమాట. సో మన ఛానల్లోనే ఇంతకుముందు తుఫాన్ వచ్చినప్పుడు ఒక వీడియో ఉంటుంది. సో అప్పుడు అక్కడ వరకు ఉండేది అనమాట ఈ హౌస్. సో రాను రాను ముందుకు రావడంతో మొత్తం ఈ హౌస్ అనేది సగం కొట్టుకుపోతుంది. ప్రభుత్వం వీరికి ఆ వేరే కాలనీస్ ప్రొవైడ్ చేసినప్పటికీ వీళ్ళు ఈ సముద్రం ప్రక్కనే ఉండడానికి చాలా అలవాటు పడతారు, ఇష్టపడతారు. సో ఇంకా ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము బీచ్ అంటే ఎన్టీఆర్ బీచ్ అంటాం కాకినాడలో. సో ఆ బీచ్ దగ్గర నుంచి మనము ఉప్పాడ వెళ్ళే రోడ్లో ఉన్నామన్నమాట ప్రజెంట్. ఇప్పుడు ఆ వేలో వెళ్తున్నప్పుడు మనం ఇలా రైట్ సైడ్కి వెళ్తుంటే ఎన్టీఆర్ బీచ్ వస్తుందన్నమాట. సో మనం ఎన్టీఆర్ బీచ్కి వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం ఉప్పాడ అనే విలేజ్కి వెళ్తాము. ఆల్మోస్ట్ ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందన్నమాట. వెళ్తున్నప్పుడు మనకి సముద్రం అయితే చాలా ప్రక్కగా దగ్గరగా వస్తుందన్నమాట. మనం కనిపిస్తుంది, మనం రోడ్డు మీద వెళ్తున్నాము, బీచ్ రోడ్డు మీద. సో ఆ ప్రక్కనే సముద్రము అలలతో మనకి కనిపిస్తుంది అనమాట. ఈ ఈ ప్రయాణం అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సో బస్సు మీద వెళ్తే మాత్రం చాలా ఎక్సలెంట్ వ్యూ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో మనము ఇంకా ముందుకు కానీ వెళ్ళినట్లయితే సముద్రం ప్రక్క నుంచి మనం వెళ్తాం అనమాట. ఆల్మోస్ట్ సముద్రం నుంచి ఆ సముద్రపు నీరు మన మీద పడుతుందన్నమాట తుఫాన్ టైంలో అయితే. సో మిగిలిన టైంలో ఇదిగో బస్సు అని చెప్పాను కదా, బస్సు ప్రయాణం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ వేలో. సో ఈ విధంగా మనం ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ మనం ప్రయాణం చేసినట్లయితే ఉప్పాడ అనే విలేజ్కి వెళ్తాం అనమాట. సో ఇదిగో ఇప్పుడు ప్రజెంట్ సముద్రము చాలా అల్లకల్లోలంగా ఉంది, ఎందుకంటే ఆ తుఫాన్ టైం అనమాట టైం కాబట్టి ఇక్కడ చాలా అల్లకల్లోలమైన వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఒక పక్క సముద్రపు అలలు జోరు, అలాగే ఇది ప్రధానమైన వే, అంటే తుని వెళ్ళడానికి ఇది ఒక ప్రధానమైన వే వేగా చెప్పవచ్చు అనమాట. మొత్తం ఆల్మోస్ట్ అందరూ కూడా అక్కడ వెళ్తారు. సో ఇదిగో ఇది తుఫాన్ టైంలో చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట కెరటాల ఉధృతి. సో మనకి అక్కడ ఏ విధంగా ఉన్నది అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆ బ్రిడ్జ్ దాటుకుని మనము ఆ ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఆ బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ కింద ఇందాక చూపించినట్టు వ్యూ ఉంటుంది అనమాట. సో చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుంది. ఈ రోడ్ అయితే ఇప్పుడు ఇలాగ ఉంది, కానీ తుఫాన్ టైంలో మొత్తం చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. తుఫాన్ అయిపోయిన తర్వాత ఈ రోడ్డు అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది. అంటే తుఫాను తాకిడికి ఆ అలలు ఆ ఫోర్స్కి రోడ్డు అంతా డిస్ట్రక్షన్ అయిపోతుంది. సో మొత్తం స్పాయిల్ అయిపోతుంది. మళ్ళీ వెంటనే గవర్నమెంట్ ఆ రోడ్ని మళ్ళీ క్లియర్ చేసి మళ్ళీ మంచిగా ప్రొవిజన్ ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట ఈ ప్రజలకంతా కూడా. సో మనము ఆ ఉప్పాడ గ్రామానికి వెళ్తున్నటువంటి ఆన్ the way అయితే మనం ఉన్నాము చెప్పాను కదా. సో మనం రైట్ సైడ్ చూసినట్లయితే సాల్ట్ కంటెంట్ వాటర్ ఉంటే, లెఫ్ట్ సైడ్ మాత్రం మంచి నీటితో పండేటువంటి పంటలు, అంటే వరి పంటలు పండేటువంటి భూమి, సస్యశ్యామలమైన భూమి ఒక ప్రక్క ఉంటుంది. సో మరొక ప్రక్క సాల్ట్ వాటర్తో సాల్ట్ వాటర్తో సీ వాటర్ ఉంటుందన్నమాట. అటువంటి డిఫరెంట్ ఆ జియోగ్రాఫికల్ సినారియో అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. మనం దాన్ని దాటుకుని ముందుకు వెళ్తున్నట్లయితే మనం ఉప్పాడ అనే గ్రామంలోకి వెళ్తాము. అది సముద్ర ప్రాంతానికి చాలా దగ్గరగా ఆనుకొని ఉంటుంది. ఇది ఒక ఉప్పాడ ప్రాంతంలో ఒక భాగం అన్నమాట. మిగిలిన ప్రాంతం అంతా కూడా దూరంగా ఉంటుంది సముద్ర ప్రాంతానికి. సో దగ్గరగా ఉన్నటువంటి ఉప్పాడ ప్రాంతం అయితే మాత్రం, అంటే సముద్రానికి దగ్గరగా ఉన్నటువంటి ఉప్పాడ ప్రాంతం అయితే మాత్రం ఈ సముద్ర కెరటాలకి అలాగే తుఫాన్లకి కొట్టుకుని వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. సో అది ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. యు కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి చాలా గ్రామీణ ప్రాంతాలకి ఇదే మెయిన్, అంటే మెయిన్ వే, ప్రధానమైన వేగా చెప్పొచ్చు. ఒక హైవే ఉంటుంది, అలాగే ఈ వే కూడా ఉంటుందన్నమాట అక్కడికి వెళ్ళడానికి. కాబట్టి ఇది మెయిన్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్కి ఉపయోగించేటువంటి మెయిన్ వేగా మనం చెప్పొచ్చు. సో దీన్ని దాటుకుని మనం ముందుకు వెళ్తే ఉప్పాడ ఆ కోస్టల్ ఏరియా ప్రక్కన ఉన్నటువంటి విలేజెస్ ఏమన్నా ఇప్పుడు మనం చూపిస్తాము. మనం ఇప్పుడు అక్కడ వెళ్తున్నాము, మన బైక్ ఆ వేలో కిందకి వెళ్తుంది. ఇక్కడ నుంచి ఆ ఊరు అనేది ఎండ్ అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ నుంచి సముద్రం అనేది మనకి మొత్తం చివరికి, అంటే ఆ ఇందాకొచ్చిన వే నుంచి చివరి వరకు కూడా ఏ విధంగా ఉంటుందని మనకి కనిపిస్తుంది క్లియర్గానే ఇక్కడ. సో తుఫాను ఇప్పుడు తుఫాను వస్తున్నది కాబట్టి ఈ అలల ఉధృతి చాలా అల్లకల్లోలంగా ఉంది. సముద్రం నుంచి అలట కెరటాలు కానీ ఒక సౌండ్ కానీ చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. కానీ అలాగే మనకి లెఫ్ట్ సైడ్ ఇల్లుల్లో కానీ చాలా హౌసెస్ కానీ కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ తుఫాను టైంలో సముద్రం అనేది ఎంత భయంకరంగా ఉంటుందని మీకు క్లియర్గా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో మొత్తం ఈ విధంగా ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వరకు ఈ ఈ హౌసెస్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇదిగో మనకు కనిపిస్తుంది సిమెంట్తో ఉన్నటువంటి రోడ్డు మనకి ఎదర వరకు ఉన్నదన్నమాట. సో ఇది ఉప్పాడ అనేది చరిత్రలో ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి ఒక ప్లేస్ అన్నమాట. ఇక్కడ చాలా ఉద్యమాలు అంటే స్వాతంత్ర్య సమరంలో చాలా ఉద్యమాలు ఇక్కడ జరిగినాయి అని చెప్తారు. సో దాని ఉప్పాడ సెంటర్ చాలా ప్రసిద్ధి ఆ స్వాతంత్ర్య మూమెంట్ టైంలో. సో మనకి చూసినట్లయితే మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ స్ట్రీట్లన్నీ ఒకప్పుడు ఎత్తైనటువంటి ఆ విలేజెస్ ఉండేవి, హౌసెస్ ఉండేవి, ఇక్కడ స్ట్రీట్స్ ఉండేవి. మనకి అవన్నీ కూడా కొలాప్స్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో చాలా ఎత్తుగా ఉంటుంది సముద్ర మట్టానికి, చాలా ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా ఉప్పాడ ఈ తీర ప్రాంతం అంతా కూడా సముద్రపు అలల కెరటాల ఉధృతి ఉధృతికి ఆ కొట్టుకుపోవడం అనేది మనకు కనిపిస్తుంటుంది అన్నమాట. సో ఈ విధంగా తుఫాన్ టైంలో అయితే చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. సో ఇటువంటి విషయాల్ని మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరికొన్ని వీడియోస్ మనకి మన ఛానల్లోకి అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి కనిపిస్తుంది ఇక్కడ ఆ తుఫాన్ టైంలో అలా లేకపోతే ఎంత ఉధృతంగా ఉంటుంది అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఒక రోడ్డు మీద అంటే ఒక సిమెంట్ రోడ్డు మీద నిలబడ్డాను. సో నెక్స్ట్ తుఫానుకి బహుశా ఈ సిమెంట్ రోడ్ ఉండకపోవచ్చు అనమాట. ఇటువంటి సిమెంట్ రోడ్డు కూడా చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా కొట్టుకుపోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాంతోపాటు ఇల్లు కూడా ఆ కాలగర్భంలో కలిసిపోయిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. సో ప్రతి వచ్చిన వీధి అంతా కూడా ఇదిగో ఇక్కడ కనెక్ట్ అవుతుంది. సో ఒక ఆయన మనకి దాటుకుని వెళ్తూ పక్క వీధికి కనెక్ట్ అవుతున్నాడు. అంటే ఇంతకుముందు ప్రక్క వీధి కూడా ఇక్కడ కనెక్ట్ అయ్యి ఉండేది, కానీ అది కూడా ఇప్పుడు సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంది. సముద్రం వెళ్ళిపోయిన తర్వాత అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఆ వాతావరణం ఎలాగుంటుంది, అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ విషయం ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి సముద్రము అంటే తుఫాను వెళ్ళిపోయిన తర్వాత సముద్రం మీద చాలా ప్లెజెంట్గా ఉన్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇంతకుముందు ఇదే ప్లేస్లో ఆ సముద్రం నీరు చాలా ముందుకు వచ్చి వచ్చి చాలా అల్లకల్లోలం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించేది. కానీ ఇప్పుడైతే సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది, చాలా ప్రజెంట్గా ప్రశాంతంగా ఉంది. సో అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంతకుముందు ఈ కెరటాలు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడు కెరటాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది అనమాట. సో తుఫాన్ టైంలో చాలా ముందుకు వచ్చేస్తుంది, తుఫాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా ఉంటుంది ఇక్కడ అంతా కూడా. సో ఇంకా ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని ఇదిగో మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనం అసలు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి తుఫాన్ టైంలో, కానీ తుఫాను అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ ప్లేసెస్లో బంగారు రేణువులు ఇక్కడ క్రిస్టల్ అంటే బంగారు రేణువులు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అవి నిజంగా దొరుకుతాయి ఏంటనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. వారి ద్వారా మాట్లాడించి అక్కడ దొరికినవి ఏంటని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగో మనకి ఇది ఒక వే అనమాట. కొన్ని రోజులకి బహుశా ఈ వే కూడా సముద్రంలో కలిసిపోతుంది ఖచ్చితంగాను. సో ఈ పక్క ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అక్కడ మీటింగ్ పెట్టినటువంటి ప్లేస్ అనమాట. సో ఇదిగో ఇక్కడే మీటింగ్ పెట్టినటువంటి ప్లేస్, ఇక్కడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి ఆ ఒక ప్లేస్ అరేంజ్ చేసి దీనికి సంబంధించినటువంటి ఒక ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్ చూపించిన ప్లేస్. కానీ అది కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. సముద్రం అంటే వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత, తుఫాన్ తగ్గిపోయిన తర్వాత ఇదిగో దువ్వునితోటి అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ పిల్లలు కానీ పురుషులు కానీ ఇలా దువ్వుతున్నట్లు కనిపిస్తుంది. దాంట్లోంచి బంగారు రేణువులు వాళ్ళు తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో మొత్తం వెళ్ళిపోయిన ఒక రెండు మూడు రోజుల వరకు కూడా అక్కడ లోకల్గా ఉండే మహిళలు కానీ పురుషులు కానీ ఆ పిల్లలు కానీ ఈ విధంగా చాలా కేర్ఫుల్గా ఇక్కడ వెతకడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల వరకు కూడా ఇక్కడ హౌసెస్ ఉండేవి. సో హౌసెస్ కాలగర్భంలో కలిసిపోవడంతో ఇదిగో వాళ్ళకి దొరికిన బంగారం అన్నమాట ఇక్కడ కనిపిస్తుంది, చూసారు క్లియర్ కదా. సో ఇటువంటి చిన్న చిన్నవి పొద్దున్న సాయంత్రం వరకు చేస్తే దొరుకుతుంటాయి అన్నమాట. వీళ్ళకి దొరకకపోవచ్చు కూడా ఒక్కొక్కసారి. కానీ ఇంతకుముందు ఇదంతా గ్రామం ఉండడం వల్ల ఆ గ్రామం బంగారం దొరుకుతుంది.
ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క ఇది చూస్తే చాలా చిన్నగా ఉంది, కానీ ఇది కొన్ని సంవత్సరాల క్రితం చూసి చాలా పెద్ద పెద్ద రాళ్ళు సముద్రం నుంచి వచ్చినటువంటి అలలకి అవి క్రమక్రమంగా క్షీణించిపోయి, అంటే అలల నుంచి వచ్చిన వేగానికి ఆ రాళ్ళు కరిగిపోయి ఇదిగో మనకి ఈ చిన్న చిన్న రాళ్ళుగా మిగులుతున్నటువంటి పరిస్థితి అయితే అంటే కనిపి అంటే దీన్ని బట్టి సముద్రం నుంచి వచ్చే అల ఎంత ఫోర్స్గా ఉంటుంది అనేది మనకు ఒక క్లియర్గా ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. సో ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ కూడా ఇవే సైజ్ రాల్స్ కనిపెడుతున్నాయి అన్నీ కూడా. ఎంత యాభై యాభై కేజీలు అండి. ఓకే, ఆ పక్క ఆయన చెప్తున్నారు యాభై కేజీలు ఉండేటువంటి రాడ్ ఇదిగో చివరికి ఇదిగో ఈ విధంగా తయారవుతుంది అన్నమాట. అంటే ఇది ఇప్పుడు జరిగింది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని తుఫాన్లు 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 చాలా తుఫాన్లు వచ్చి ఈ రాళ్ళు ఈ విధంగా తయారైనమాట. మనం వచ్చేటప్పుడు ఆ బీచ్ వేలో చూస్తాం చాలా పెద్ద పెద్ద రాళ్ళు. సో అవి కొన్ని సంవత్సరాలకి ఈ విధంగా నీటి నుంచి వచ్చినటువంటి అలలకి ఈ విధంగా కరిగిపోవడం జరుగుతుంది, కొట్టుకుపోవడం జరుగుతుంది అనమాట. సో చాలా చూడవచ్చు, ఈ ఈ రాయి కూడా మనం చూడవచ్చు, చాలా షేప్ అయితే చాలా క్లియర్గా ఉందన్నమాట, క్లియర్గా. సో ఇటువంటివి మొత్తం ఈ చుట్టుపక్కల అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి జియో గ్యాస్ ట్యూబ్ అని ఉంటుందన్నమాట. సో అటువంటి వాటి ద్వారా ఇక్కడ ఏమైనా నివారణ చర్యలు చేపడితే కొంతవరకు కూడా ఈ కూలిపోతున్నటువంటి హౌసెస్ని కాపాడే అవకాశం ఉంటుంది. సో మరి ప్రభుత్వం కానీ లేకపోతే అధికారులు కానీ మరి దీని మీద కాస్త త్వరగా ముందుకు వెళ్ళినట్లయితే ఈ కూలిపోతున్న హౌసెస్ని మనం కొంతవరకు కూడా కాపాడి వాళ్ళకి ఉంచినట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇది పిత్ర తా వాళ్ళ తాత తాతల నుంచి వస్తున్న ఆస్తి అన్నమాట ఇదన్నీ కూడా వీళ్ళందరికీ కూడా. ఇప్పుడు సముద్ర గర్భంలో గలిచిపోతున్నప్పటికీ వాళ్ళ పితరుల దగ్గర నుంచి కానీ లేకపోతే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ నుంచి వచ్చినటువంటి ఆస్తులు అయితే ఏమి ఉండవు లేవు అనే విధంగా మనం చెప్పొచ్చు అనమాట. మొత్తం ఇక్కడైతే మనకు కనిపిస్తుంది చాలా మంది ఉమెన్ ఇక్కడ బంగారం రేణువులు అన్నమాట ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడు. వాళ్ళందరూ కూడా ఆ బంగారము రేణువులు ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. దాంట్లో అవన్నీ కూడా వేదుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మొత్తం ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఈ వాతావరణం అంతా కూడా పరిస్థితి పరిస్థితిలాగా ఉంటుంది. సో ఇంకా ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మన ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఓకే, thank you అనండి ఆల్. సార్, ఇప్పుడు తుఫాన్ రావడం వల్ల చాలా ప్రాంతాల్లో హౌసెస్ కూడా సముద్రంలో కలిసిపోతున్నాయి. సో దాని గురించి మీరు ఏమంటున్నారు? ఒక లోకల్ వ్యక్తిగా ఒక మాట చెప్పండి.
ప్రెజెంట్ అండి సూరాడపేట ఈ ఊరండి. ప్రజెంట్ అయితే ఇరవై ఏడు ఇల్లులు ప్లస్ చాలా వరకు చెట్లు ఏంటి చాలా కోత గురైపోయాయి చాలా వరకు. నాకు చూసి ఈ రోజు మార్నింగ్ చూశాను, రేపు మార్నింగ్ వెళ్ళిపోయేటప్పటికి అల్లకలం అయిపోయి మొత్తం ఇల్లు. నేను
ఇంకా దీన్ని ఆఫ్ చేయడానికి అవకాశం ఉంటుందా మీరు అనుకుంటున్నారు అసలు? అంటే ఆల్మోస్ట్ మూడు కిలోమీటర్ల వరకు ఉండేది గ్రామం.
మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఏమో అండి. నా కళ్ళు ఎదురకుండానే కాళ్ళు మాడిపోయి ఇసుకట్టుకెళ్ళి మా అమ్మగారు మా నాన్నగారు మా తాత ఎదురు వెనకాల అలా నడుచుకుంటూ వెళ్ళాం. క్యారెట్కు నీళ్లు నీళ్ళు వేసుకుంటా కాళ్ళు కాలిపోయి మొత్తం అన్నీ. ఆ టైంలో నుంచి మొత్తం అంతా అలా కోత గురైపోకుండా ఫస్ట్ ఒక గుడి ఉండేది, కిలోమీటర్న్నరలో ఒక గుడి ఉండేది మాది సొంత రామాలయం. ఆ రామాలయం పడిపోయింది మా కళ్ళు ఎదురకుండా. మళ్ళా చెట్లు ఇల్లులు అలా పడగొట్టుకుంటూ పడగొట్టుకుంటూ అయిపోయింది. ఇప్పుడు ఆఖరికి మా ఇల్లు కూడా కోత గురైపోయింది. ఆఖరికి దెబ్బ మీద ఉన్న ఇల్లు, ఆ ఒక్క ఇల్లు మా ఇల్లు మాత్రం కోత గురైతే ఈ ఉప్పాడ మొత్తం అంతా అయిపోయినట్టే.
అలా కాదు, ఏ విధంగా నివారణ చర్యలు తీసుకోవాలి? మీకంటూ ఒక ప్లాన్ ఉంటుంది కదా, అసలు ఏ అసలు ఏంటి అసలు?
మాకంటే ప్లానింగ్ ఏంటంటే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ మా ఉప్పాడ ప్రజల మీద దృష్టి ఉంటే వచ్చి గట్టిగా నేస్తాం మాత్రం ఖచ్చితంగా ఉప్పాడు ఉన్నట్టే. లేకపోతే గట్టి అంటే ఇది వరకు జియోసూప్ వేశారు.
గట్టు అంటే ఎలా వేస్తారు గట్టు అండి?
ఆ జియోసూప్ ఏమైంది, సముద్రానికి ఏది కూడా ఆగదు. కానీ ఒక లిక్విడ్ రాయగొట్టు అనేసి పెద్ద పెద్ద రాళ్ళతో వేస్తామనేసి మాట ఇచ్చారు మాకు. ఆ రాయగొట్టు వేస్తే మాత్రం ఈ ఉప్పాడ గ్రామం అనేది పేరు ఉంటుంది, లేకపోతే కనుమరుగైపోతుంది.
తెలియజేసిన thanks అండి. సో త్వరలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏమైతే మాట ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా చేస్తారని ఆశపడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేస్తున్న విషయం అయితే కనిపిస్తుంది మనకి క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కటిగానే. సో ఖచ్చితంగా మీ ఉప్పాడ ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం ఆయన చేస్తారని మన ఛానల్ ద్వారా కూడా ఆయనకు ఇచ్చిన రిక్వెస్ట్ తెలియజేస్తున్నాము. Thank you, thank you so much అండి.
ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడ వెతుకుతున్నారు మరి దీంట్లో ఏమన్నా ఐరన్ పార్టికల్స్ కానీ లేకపోతే గోల్డ్ పార్టికల్స్ కానీ దొరుకుతాయేమనేది ఆశతో ఇక్కడ వెతకడం జరుగుతుంది. సో ఈ విధంగా తుఫాన్ అయిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ విధంగా చేయడం జరుగుతుంది అనమాట. సో మనకు కనిపిస్తుంది వర్షాకాలంలో లేకపోతే తుఫాన్ టైంలో మొత్తం అన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి చాలా ఎత్తైన హౌసెస్ అనమాట. ఇది ఒక కమ్యూనిటీ భవనం అనమాట. అది కూడా ఈ విధంగా కేవలం బీమ్స్ కనపడుతుంది.
మనకి కనిపిస్తుంది ఒక హౌస్ అన్నమాట. ఇది ఒక హౌస్కి సంబంధించినటువంటి ఆ పునాది ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ వరకు కూడా హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసేవారు. సో మనకు ఒకసారి చూస్తే ఆ తుఫాన్ టైంలో అలల తాకిడికి దీని కింద నుండి మట్టి అంతా కొట్టుకుపోయింది. సో మనకి బీమ్ అంటాం దీన్ని, బీమ్. సో ఈ బీమ్ మాత్రమే కనిపిస్తున్నాయి అన్నమాట ఇక్కడ మొత్తం చూడొచ్చు హౌసెస్ అంతా కూడా మొత్తం. సో అంటే నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే తుఫాన్కి ఇది ఖచ్చితంగా సముద్రంలో కలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా చాలా మంచి మంచి హౌసెస్ అనేవి ఇక్కడ ఈ తుఫాన్ టైంలోకి కూలిపోవడం జరుగుతుంది అనమాట మొత్తం. సో మనకు కనిపిస్తుంది అంతా కూడా. సో ఇటువంటిది క్లియర్గా చూపించడం జరుగుతుంది కాబట్టి సో ఇంకా ఏమున్నాయి అనేది అని వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
సో తుఫాన్లు వచ్చిన ప్రతిసారి కూడా ఈ హౌసెస్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంది. సో వీటిని అంటే ఈ ఈ సముద్రంలో కలిసిపోకుండా ఉండడానికి జియో ట్యూబ్ కానీ లేకపోతే పెద్ద పెద్ద రాళ్ళతోటి ఆ సముద్రపు కెరటాలని ఆపగలిగితే ఈ ఊరు మనం గ్లోబ్లో చూడడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే సముద్రంలో కలిసిపోయినట్టుగానే భవిష్యత్తులో మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ సముద్రం వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండే నార్మల్ పరిస్థితి అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇటువంటి విషయాలు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో ఇది ఒక అప్పుడు ఒక వీధి ఇదనమాట, వీధిలో ఉండే రోడ్ అనమాట. ఇదంటే ఒక మూడు కిలోమీటర్ల వరకు ఆ రోడ్డు ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో అదంతా కూడా ఇప్పుడు సముద్రంలో కలిసిపోవడంతో ఈ ప్రక్క చాలా హౌసెస్ కలిసిపోయినాయి. అలాగే రోడ్డుకి ఇవతల ప్రక్క చాలా హౌసెస్ ఈ సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంది. సో ఇటువంటి విద్యకు సంబంధించిన, విజ్ఞానానికి సంబంధించిన, వినోదాలకు సంబంధించిన, విజయాలకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. సో మనం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కాకినాడ రిటర్న్లో ఉన్నాం అనమాట. సో ఇక్కడ బస్సు ప్రయాణం అనేది ఈ బీచ్ రోడ్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇటువంటి విషయాల కోసం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you for John Sir Kakinada YouTube channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.